శ్రీ సువత్సేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి తా మూడు వేల తొమ్మిది వందల ఐదు అడుగుల పదకొండు వందల మూడ దూరాన్ని దాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని డాక్టర్ సదలవాడ అరవింద్ బాబు గారి యొక్క గౌరవ శాసనసభుడు గారి యొక్క తమిళుడు శరణ్ ఆదిత్య అధర్వరామ్ వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని ఆర్ఆర్ పుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత మూడు వేల మూడు వందల రెండు అడుగుల రెండవ అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి నాలుగవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో పిఎస్ఆర్ ఇన్ఫ్రాడె డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావురు వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం పాపట్ల జిల్లా వారి దాత మూడు వేల నూట డెబ్బై తొమ్మిది అడుగుల ఏడు అంగళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఐదో బహుమతిని పెరుమోళ్ళు శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు సంపటం వేరప్రబాబు నాయుడు గారు భూజందన వారి దాత మూడు వేల నలభై ఆరు అడుగుల రెండో అంగళమల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆరో బహుమతిని ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేసరెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారితో మూడు వేల పదిహేడు అడుగుల ఐదు వందల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి ఏడవ బహుమతిని జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మణ్య చౌదరి గారు వారి వారితో మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం ఎనిమిదవ బహుమతిని పావులూరు వీరాస్వామి వీరాసామచౌదరి గారు పల్లికొడవ పల్లికూర మండలం పాపట్ల జిల్లా వారి దత్త రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు అడుగుల పదకొండు వందల మండల దూరాన్ని లాగే ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నాయి తొమ్మిదవ బహుమతిని వీరాల శ్రీనివాసరావు గారు ముట్కూరు పొట్టిచెరుపూరు మండలం గుంటూరు జిల్లా వారి దాత రెండు వేల ఏడు వందల నడుగున్న దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కయాసం చేస్తున్నాయి తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చిన ఈ బహుమతులు స్వీకరించాలి